రేపే adivaram, అలానే amavasya అనేది కూడా వస్తుంది. ఈ adivaram amavasya అనేది చాలా ప్రత్యేకమైనది. అలాంటిది ఈ amavasya అనేది జ్యేష్ఠ మాసంలో వస్తుంది కాబట్టి ఈ అమావాస్యని జ్యేష్ఠ amavasya అని కూడా అంటారు, పిలుస్తూ ఉంటారు. జ్యేష్ఠ amavasya ఆదివారంతో కలిసి రావడం 55 సంవత్సరాల క్రిందట జరిగింది అని, మళ్ళీ ఇప్పుడే జరుగుతుంది అని వేద పండితులు పురోహితులు తెలియజేస్తున్నారు. మరి ఇంత ప్రత్యేకమైన రోజున కేవలం జిల్లేడు చెట్టు యొక్క వేరుతో ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా చేస్తే గనక ఇక మీకు జీవితంలో thiruge undadhu. ఈ సమస్త prapanchamlo miku ఎవ్వరు సాటి రానేరారు. మీరు ఏది కోరుకుంటే అది మీ చెంతకు వచ్చి తీరుతుంది. మీరు ఏదైనా సరే కొంచెం శ్రమించినా అందులో ఊహించలేని ఫలితాన్ని పొందుతారు. మీరు ఏ పని చేపట్టినా ఆ పనిలో ఖచ్చితంగా మీరు ఊహించలేని మంచి ఫలితాన్ని పొందుతారు. విజయసిద్ధి కలుగుతుంది. ఏ పని మీద బయటికి వెళ్ళినా ఏం చేసినా సరే ఖచ్చితంగా మీ పనిలో విజయం కలుగుతుంది. ఇక మీ ఇంట్లో ఒక అద్భుతమైనటువంటి ఒక శక్తి ఉంది. ఆ శక్తి అనేది మీకు ఎల్లవేళలా మీ తోడుగా ఉండి మీ వెన్నంటే ఉండి మీ అన్ని పనుల్లో విజయం కలిగించి మీకు ధనాకర్షణ కలగజేస్తూ ఉంటుంది. అంతటి గొప్ప శక్తిని కలిగినటువంటిది ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారం. ఇది ఎంత అంటే మీ జీవితాన్ని మార్చేస్తూ ఉంటుంది. మీ తలరాతను కూడా మారుస్తుంది. కటిక పేదవాడు, చేతిలో రూపాయి లేనివాడు అయినా సరే అపర కుబేరుడు, కోటీశ్వరుడు అవ్వడం ఖాయం. రాజ్యమేలుతాడు. జీవితంలో వారు సాధించినట్టుగా ఎవ్వరూ సాధించలేరు. ఇంతకు ముందు వారి జాతకం అనేది ఎంత దరిద్రంగా ఉన్నా సరే, వారి జాతకంలో ఎన్ని శనీశ్వరుని బాధలు ఉన్నా సరే అవన్నీ కూడా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా తొలగిపోయి రాజయోగం పట్టడం ఖాయం. ఈ amavasya రోజున ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా చేస్తే అతేంద్రియ శక్తులు కలిగినటువంటి ఈ జ్యేష్ఠ amavasya ఆదివారంతో కలిసి రావడం వల్ల మరింత శక్తివంతంగా మారుతుంది. ఇంతటి శక్తివంతమైన amavasya రోజు జిల్లేడు verutho ఈ విధంగా చెయ్యండి. జిల్లేడు చెట్టు యొక్క ప్రాముఖ్యత మన అందరికీ తెలిసినదే. జిల్లేడు చెట్టు యొక్క ఆకులు అన్నా, జిల్లేడు చెట్టు పువ్వులు అన్నా ఆంజనేయ స్వామికి మహాప్రీతికరం. అదేవిధంగా జిల్లేడు చెట్టు ఒక 15-20 సంవత్సరాలు అలానే ఉంటే ఆ జిల్లేడు చెట్టు యొక్క వేరులో సాక్షాత్ ఆ గణపతి రూపుదిద్దుకుంటాడు అని శాస్త్రం చెబుతుంది. ఇక 15 సంవత్సరాలు లేదా 20 సంవత్సరాలు పెరిగినటువంటి చెట్టులో మాత్రమే గణపతి రూపుదిద్దుకుంటుంది అని శాస్త్రం చెబుతుంది. మరి అంతటి శక్తి కలిగినటువంటి ఈ జిల్లేడు చెట్టు యొక్క verutho రేపు ఆదివారం రోజు ఏం చెయ్యాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక మేము పెట్టే అన్ని వీడియోస్ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. అయితే రేపు ఆదివారం రోజు సాయంకాలం వరకు ఎప్పుడైనా ఈ పరిహారాన్ని చేయవచ్చు. ముఖ్యంగా రాత్రి 12 లోపు చేసుకుంటే మంచి ఫలితం కలుగుతుంది. అంటే సాయంత్రం 6:30 నుండి రాత్రి 12 లోపు ఈ పరిహారాన్ని చేయాలి. అయితే మీరు సరాసరి జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళండి. అందులో 2 రకాల జిల్లేడు చెట్టులు ఉంటాయి. మనకు కావాల్సింది tella gilledu చెట్టు యొక్క వేరు. tella gilledu చెట్టు యొక్క ఉత్తరం వైపు ఉన్నటువంటి వేరుని ఒకటి సేకరించండి. అంటే ఒక ఉత్తరం వైపు ఉన్నటువంటి వేరుని తీయండి. ఆ తరువాత మీరు మొత్తం అంటే చెట్టు చుట్టూ కూడా దవ్వి ఆ చెట్టుని బయటికి తీయండి. మీరు ఆ జిల్లేడు చెట్టు యొక్క వేరుని తీసుకొని వచ్చి ఆ వేరుతోని గణపతి రూపాన్ని చెక్కించండి. అంటే tella gilledu చెట్టు యొక్క వేరుని రేపు తీసుకొని వచ్చి ఆ verutho మీరు గణపతిని తయారు చేయండి లేదా చేయించండి. గణపతిని తయారు చేయించి మీ ఇంట్లో పెట్టుకోండి. అలా పెట్టుకొని ఆ గణపతికి అనునిత్యం కూడా పూజలు చేయండి. ఇలా చేస్తే ఇక మీకు తిరిగే ఉండదు. ప్రపంచంలో మీరు ఏది కోరుకుంటే అది మీ చెంతకి వచ్చి చేరుతుంది. అంతటి శక్తివంతమైనటువంటి రోజు రేపు. అదేవిధంగా గణపతిని రేపు ఇలా మీరు tella gilledu చెట్టు యొక్క verutho తయారు చేయించి మీ ఇంట్లో పెట్టుకుంటే సమస్త పాపాలు, జన్మ జన్మాల దరిద్రాలు, కటిక పేదవాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు. దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎన్ని జన్మల దరిద్రాలు అయినా సరే తొలగిపోతాయి. ఈ అమావాస్యకు ఉన్నటువంటి శక్తే అలాంటిది. అదేవిధంగా మీకు శ్రీ మహాగణపతి యొక్క అద్భుతమైనటువంటి మంచి లక్ష్మీ కటాక్షం కూడా పొందుతారు. గణపతితో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. అమ్మవారు ఖచ్చితంగా మిమ్మల్ని కరుణిస్తారు. ఇక మహా గణపతి మాత్రం మీ అన్ని పనుల్లో ఆటంకాలను తొలగించి మీరు ఏ పని చేపట్టినా అందులో మంచి విజయాన్ని సాధించుకొనే తిరిగి వస్తారు. అదేవిధంగా మనం చెట్టుని కూడా ఇంటికి తీసుకొని వచ్చి ఆ చెట్టుని వేర్లను అలానే కొమ్మలను ఆకులను అన్నీ కూడా ఎండలో ఎండబెట్టండి. అలా ఎండిన తర్వాత ఆ వేర్లను కొమ్మలను మీరు ఏదైనా యాగం లేదా హోమం చేయిస్తే గనక ఆ హోమంలో ఈ gilledu చెట్టు యొక్క వేర్లు అలానే ఆకులు వేసి హోమాన్ని చేయించండి. అలా చేస్తే ఆ హోమం అనేది పవిత్రంగా మారిపోతుంది. ఆ హోమం నుండి వచ్చే పొగ అనేది మీ ఇంట్లో నుండి దుష్ట శక్తిని, నెగిటివ్ ఎనర్జీని, నకారాత్మక శక్తిని బయటికి తరిమివేస్తుంది. ఇక రేపు అంతటి శక్తివంతమైన అమావాస్య రోజు ఈ విధంగా tella gilledu చెట్టు యొక్క వేరుని తీసుకొని వచ్చి గణపతిని చేయించి మీ ఇంట్లో పెట్టుకోండి. ఇక తిరుగులేని ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని పొందండి. జీవితంలో మంచి పురోగతి, శ్రేయస్సు లభిస్తుంది. మీ ఇంట్లో ఎంతటి కష్టాలు, కన్నీళ్ళు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. ఎన్ని బాధలు, దరిద్రాలు, జన్మ జన్మాల పాపాలు పట్టి పీడిస్తున్న అవన్నీ రేపటితో ఖచ్చితంగా తొలగిపోవలసిందే. ఇక ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని మాత్రం లైక్ చేయండి.